ఒక సాధువు నడిచి వెళుతూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అయితే ఎదురుగానే ఉన్న ఒక ఇంట్లోని ఒక వ్యక్తి ఆయన చూసి, మా ఇంట్లోకి వచ్చి కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి, చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్టసుఖాలు ముచ్చటిస్తూ యజమాని, ఏంటోనండి సంసారంలో సుఖం లేదు, మీ జీవితమే హాయిగా ఉంది కదా అన్నాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంట వచ్చేసేయండి, మీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని కంగారు పడుతూ, ఆహా, అలా ఎలా కుదురుతుంది, పిల్లలు చిన్నవాళ్లు, వాళ్ళని పెంచి పెద్ద చేయాలి కదా అన్నాడు. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన చూసి యజమాని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మాటల్లో సాధువు అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇకనైనా నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలి కదా స్వామి అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే యజమాని ఇంట్లో ఆతిథ్యం స్వీకరించి, మళ్ళీ నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తానని సాధువు అంటే, ఈసారి యజమాని కొంచెం విసుగ్గా ఇలా అన్నాడు, పిల్లలకి డబ్బు విలువ తెలీదు, అందుకని నేను దాచిందంతా ఆ చెట్టు కింద పాతిపెట్టాను, వీలు చూసుకొని చెప్తాను, ఒక పెద్ద ఇల్లు కూడా కట్టుకోవాలి, మీలాగా నాకెలా కుదురుతుంది అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోయాడు. ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు సాధువుని. అతను తమ తండ్రి మరణించాడని చెప్పాడు. సాధువుకి కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటికొచ్చాడు. చెట్టు కింద ఒక కుక్క కూర్చొనుంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడు అని సాధువు మంత్రజలం దానిమీద చల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా, ఇకనైనా నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని ఆ మాట మాత్రం వినలేదు. ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్లీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిని వస్తూ ఆ ఇంటివైపు చూశాడు. కుక్క కనపడలేదు ఈసారి. పక్కవాన్ని అడిగితే అది పోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా ఆ యజమాని మళ్లీ పాముగా పుట్టాడు. యజమానిపై మంత్రజలం చల్లి, ఇక ఇంటిని వదిలి వెళ్ళవా, ఇకనైనా నాతో రా, మోక్ష మార్గం తెలియచేస్తాను అన్నాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకి కాకుండా ఇతరులకి దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న తను సంపాదించిన సొమ్మంతా చెట్టు కింద దాచాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాముంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకుని బయలుదేరారు. తమ కొడుకులే తనని కర్రలతో చావగొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, మన లైఫ్లో బాధ్యతలు తప్పవు, కానీ బంధాలు అనేవి ఎంతవరకు ముఖ్యం అనే వివేకం చాలా అవసరం కదా. మన జీవితం అంతిమ లక్ష్యం మోక్షమే. దాన్ని చేరే విధంగా మనం జీవనం సాగించాలి. ఇది ఈ కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వటం అస్సలు మర్చిపోవద్దు. Bye, take care.